బ్రహ్మమురారిక్షురాక్షితలింగం నిర్మలభాషిత శోభితలింగం.
యేసుప్రభువుని చర్చికి వెళ్ళిన తర్వాత మీరు మందు మానేశారు అన్నారు కదా, అంటే పాస్టర్లు ఏమైనా చెప్పారా?
అవును, ఎందుకంటే
అంటే మందు తాగితే మీకు ఈ ప్రమాదం వస్తుంది, శాపం వస్తుంది, ఇలాగేమన్నా మిమ్మల్ని బెదిరించడం కానీ లేకపోతే భయపెట్టడం కానీ ఎలాగైనా చేశారా?
ఎప్పుడైతే మనం రక్షణ పొంది, పాపక్షమాపణ పొంది రక్షణ పొంది మన పాపాలను ఒప్పుకోండి దేవుని కోసం బతుకుతామో అప్పుడే మోక్ష మార్గం అని చెప్పేసి పాస్టర్ గారు చెప్పారన్నమాట.
అంటే యేసుప్రభువును నమ్ముకుంటేనే మోక్ష మార్గమా?
ఆయన కూడా.
మరి మిగతా దేవుళ్ళు దేవతల్లో నమ్ముకుంటే మోక్ష మార్గం వెళ్ళరంటారా?
అవునండి,
అందరికీ వందనాలండి. జై క్రీస్తు దేవుని అద్భుత కార్యములు అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని పంచుకొని కూర్చున్నటువంటి వ్యక్తి సహోదరులు దానియేలు గారు. దాదాపు వారు 7-8 సార్లు భవానీమాల వేశారు. 7-8 సార్లు భవానీమాల వేసి తన బ్రతుకు ఎలా చూసినా సరే ఇంకా మార్పు చెందట్లేదని చెప్పి యేసుప్రభుని వారు తెలుసుకుండి యేసుప్రభుని వారు అంగీకరించి దాదాపు అనేక చోట్లకు ఆయన సువార్త చేయడం, దేవుని పరిచర్యలో సాగడం, దేవుని సేవకులకు సహకారంగా ఉండడం, ఇంకా దేవుడి పనిలో ముందుకు సాగుతున్నాడు. ఆ వ్యక్తిని మనం ఈరోజు తన సాక్ష్యాన్ని మనం పంచుకుందాం. ప్రైజ్ లార్డ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
ప్రైజ్ లార్డ్. బాగున్నామండి.
మీ పూర్తి పేరు?
నా పేరు పాలెపు శ్రీనండి.
పాలిపు శ్రీను. ప్రభువుని అంగీకరించిన తర్వాత మీ పేరు దానియేలు.
దానియేలు. అవునండి.
రైట్. మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా?
మా నాన్నగారి పేరు శ్రీ సత్యనారాయణ, పాలెపు సత్యనారాయణ.
పాలిపు సత్యనారాయణ.
తల్లిగారి పేరు సత్యవతి.
ఓకే
మా తల్లిదండ్రులకి నలుగురు సంతానం, ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు.
ఓకే.
నేనే పెద్దోడిని.
మీ గ్రామం, మీరు ఎక్కడ నివాసం చేసేవారు? మీ పుట్టుక ఎక్కడ జరిగింది? మీ కుటుంబం ఎక్కడ ఉండేవారు?
నేను పుట్టి పెరిగింది అయితే కాకినాడ.
కాకినాడ.
కాకినాడ పుట్టి మ్యారేజ్ అయినంత వరకు కాకినాడలో ఉన్నాను.
ఓకే బ్రదర్, మీ కుటుంబంలో మీ తాత ముత్తాతలు కానీ లేకపోతే మీ తల్లిదండ్రులు కానీ వాళ్ళు ముందు రక్షణ పొందారా లేకపోతే మీ సైడ్ నుంచి రక్షణ పొందారా?
మా తాత ముత్తాతలు కానీ మా తల్లిదండ్రులు కానీ ఎవ్వరు కూడా యేసు ప్రభువుని అంగీకరించలేదు.
ఓకే,
మొదలుగా రక్షణ పొందింది నేనే అండి.
మీరే రక్షణ పొందారు.
నేను
అంటే మీ తల్లిదండ్రులు కూడా చర్చికి వెళ్ళేవారు కాదు.
చర్చికి వెళ్ళేవారు కదండి.
ఓకే బ్రదర్, మేము విన్నాము ఏంటంటే దాదాపు 7 సార్లు 8 సార్లు మీరు భవానీమాల వేశారు అని చెప్పేసి మేము వినడం జరిగింది. అసలు మీరు భవానీమాల వేసి యేసుప్రభుని అసలు ఎలా తెలుసుకున్నారో, యేసుప్రభుని మీరు ఎలా అంగీకరించారు, ఎవరి ద్వారా తెలుసుకున్నారో దాని గురించి చెప్తారా?
నేను భవానీమాల ఒక 7-8 సార్లు వేసుంటానండి.
ఓకే.
నేను భవానీమాల వేసినప్పుడు 41 రోజులు నిష్ట చేసేవాడిని అండి. నిష్ట అంటే శుక్రవారం నాడు కూడా చాలా నిష్టగా ఉండేవాడిని. ఉపవాసం ఉండేవాడిని. శుక్రవారం ఉపవాసం ఉండి మౌనవ్రతం కూడా చేసేవాడిని. అంటే ఉపవాసం మౌనవ్రతం రెండు కలిపి చేసేవాడిని అనమాట. ఉదయాన్నే పూజ అయిన వెంటనే సాయంత్రం వరకు ఏమీ తీసుకోకుండా ఉపవాసం ఉండేవాడిని అనమాట. ఆ పూజ గదిలోనే పీఠం దగ్గర ఉండేవాడిని. చాలా నిష్ట చేసేవాడిని. ఆ 41 రోజు అయిపోయిన తర్వాత ఏం చేసేవాడిని అంటే, కొండకెళ్ళి వచ్చిన తర్వాత నైవేద్యం పెట్టుకుంటాం. నైవేద్యం పెట్టిన తర్వాత నేను ఏం చేసేవానంటే ఇంకా యథాస్థితిగా మళ్ళీ మామూలుగా తాగడం మందు అలా చేసేవానండి. మందు తాగుతూ ఉండేవాడిని. కానీ చాలా త్రాగుడికి బానిస అయిపోయి ఇంకా నాకు నాకే ఎంత ఎలాగైనా మానాలని నేను అనుకుంటేవాడిని. కానీ మానలేకపోయేవాడిని అనమాట. ఒకసారి అయితే ఉంగరం వేసాను, దేవుడి ఉంగరం. దేవుడి ఉంగరం వేసి మాందామని, కానీ మానలేకపోయాను. అది తీసేసి మనం తాగేసేవాడిని మందు. మరలా కడియం వేసాను. కడియం వేసి కడియం కూడా తీసి తాగేసాను అనమాట.
ఓకే.
అంటే ఏం వేసినా సరే నాకు మానలేకపోయాను అనమాట. మళ్ళీ మాననాకే కైనీళ్ళు వాడేవాడిని, సిగరెట్లు వాడేవాడిని. మందు మాన్నాకే సిగరెట్ కాల్చేవాడిని. సిగరెట్ మాన్నాకే మళ్ళీ కైనీ వాడేవాడిని. కైనీ మాన్నాకి ఏదో ఇంకా ఏదో ఒకటి నవ్వులతోనే ఉండేవాడు అనమాట, గుట్కాలు అయ్యని. కానీ ఎలాగైనా అది మాన్నాక ఒకటి, ఇంకోటి మాన్నాక ఇంకోటి అలాగా వాడేవాడిని తప్ప పూర్తిగా ఏది మానలేకపోయాను అనమాట.
ఎన్నిసార్లు వేశారు మీరు మాల?
నేను భవానీ మాల 7-8 సార్లు వేసుకుంటానండి.
7 సార్లు కూడా మీరు మందు మానేద్దామని ట్రై చేశారు కానీ మీ వల్ల అవ్వలేదు.
అవ్వలేదండి, అవ్వలేదు.
అవ్వలేదు. రైట్. ఓకే.
తర్వాత యేసు ప్రభుని ఎలా తెలుసుకున్నానంటే, నేను బయట క్యాంప్కి ఊరెళ్ళేవాడిని అనమాట. వెళ్ళి ఒక 20 రోజులు 30 రోజులు క్యాంప్ అంటే బయట షీటింగ్ వర్క్ అంటే రేకులు వేస్తారు పైన.
క్యాంప్ అంటే పని, వర్క్.
ఇప్పుడు మనకి ఇక్కడ స్లాబ్ ఉంది కదా, స్లాబ్ కాకుండా పైన షీట్లు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలోని గోడౌన్స్లు ఉంటాయి, అదే Sheeting వర్క్ వెళ్ళేవాడిని.
ఓకే. Sheeting work. Okay, తెలుసు.
వెళ్ళి ఒక 20 రోజులు ఒక 30 రోజులు అలా వర్క్ చేసుకోవడం, ఆ డబ్బులు పట్టుకుని రావడం, అవి తెచ్చుకుంటే మరలా ఇంటికాడ కొంచెం ఇంట్లో శుభ్రంగా రేషన్ చేయించడం, మిగతా డబ్బులు తాగేయడం ఫుల్గా. ఎలాగంటే నాకే ఎదరి వ్యక్తిని చూస్తే అసహించుకుంటాడు అనమాట. అలా ఉండి అలాంటిది తాగేవాడు అనమాట. బట్టల నిండా కక్కేసుకోవడం, వాంతులు చేసుకుండి తాగేసి యానంలో ఫ్రీ కదా మందు, అక్కడ తక్కువ రేటు కదా, ఆ తక్కువ రేటు మందు తాగేయడం, తాగేసిన దాని మీద ఇంకా పడిపోయేవాడు అనమాట ఎక్కువైపోయి. పొద్దున వెళ్ళేవాడిని, పొద్దున్న వెళ్ళి 8-9 టైంకి వెళ్ళి అక్కడే తాగుతూ కూర్చునేవాడినమాట. మరి నైటు 12 ఆ టైం అయ్యేది వచ్చినప్పటికి. ఎందుకంటేని ఆ 12 కూడా ఎందుకు అయ్యేదంటే నేను తాగేసి పడిపోయిన తర్వాత నన్ను ఎవరు పట్టించుకునేవారు కాదు. నాతో పాటు కుర్రోళ్ళు వెళ్ళేవాళ్ళు ఫ్రెండ్స్. వెళ్ళడం వరకే, మళ్ళీ ఎవరు తీసుకొచ్చేవారు కాదు. ఎందుకంటే నాకు ఎక్కువైపోయి పడిపోయేవారు అనమాట. నేను పడిపోయిన దాని మీద వాళ్ళు కూడా ఈడు తీసుకెళ్తే మళ్ళీ ఎలా తీసుకెళ్తాం అని చెప్పేసి వదిలేసేవారు అనమాట. వదిలేసి వెళ్ళిపోయేవారు. నేను చేసేవానంటే ఇంకా తాగింది మళ్ళీ మెలకు వచ్చిన తర్వాత లేసేవాడు అనమాట. లేస్తే 12 ఆ టైంకి. ఆ టైంలో కూడా అక్కడ నుంచి యానం నుంచి మా దరియాల తిప్ప ఊరు, ఆ దరియాల తిప్ప నడిచి వచ్చేవారు అనమాట. నైట్ అర్ధరాత్రి పూటే 6 కిలోమీటర్లు.
నైట్ ఈ భోజనం కూడా ఉండేది కదా, ఓన్లీ ముందే.
ఆ భోజనం ఏముండేది కాదు, ఓన్లీ మందే. ఈ మందు తాగడం, అది మళ్ళీని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఉదయాన్నే మళ్ళా అది తల పట్టేసేది అన్నమాట. పట్టేయడం వలన తెల్లవారుజామున లేచి మళ్ళీ అక్కడ ఊర్లోనే సారా బ్రాంది రెండు ఉండేవి. సారా ఉంటే సారా, బ్రాంది ఉంటే బ్రాంది తాగేసి మళ్ళీ మళ్ళీ అలా చేసి మళ్ళీ మళ్ళీ యానం వెళ్ళిపోవడం, మళ్ళీ తాగడం, ఇదే ఇంకెలా జరుగుతూ ఉండేది అన్నమాట తాగడం.
మరి ఇంట్లో మీ తల్లిదండ్రులు కానీ మీ ఫ్యామిలీ మీ మిస్సెస్ కానీ ఎవరో మిమ్మల్ని అబ్జెక్షన్ పెట్టలేదా?
మా మిస్సెస్ చాలా బాధపడేది అన్నమాట. అంటే ఇంకా నేను మానాలని మొక్కలేని దేవుళ్ళు అన్ని దేవుళ్ళకి మొక్కేది అన్నమాట. నా భర్త తాగుడు మానితే చాలు అని చెప్పేసి మొక్కినప్పుడు ఆవిడ పూజలు కూడా చేసేది, వ్రతాలు ఇది మన శుక్రవారం సోమవారం 2 వారాలు చేసేది ఆవిడ, వారాలు కూడా చేసేది. చేసిన నేను తాగేవాడిని, తాగింది కాకుండా ఇంటికాడ నా భార్య ఎదిరిస్తే మళ్ళీ ఏం చేసేవానంటే కొట్టేవాడినమాట. కొట్టడం అంటే అలా కాదు, చాలా గట్టి కొట్టేవాడిని. కిందేసి మనిషిని ఆవిడ్ని కాలుకి కిందేసి అడిగేసి తొక్కేసేవాడిని అనమాట. అంత బీభత్సంగా చేసేవాడిని. కానీ తను ఏంటంటే నా భర్త మాటకి ఎదిరించకూడదు అన్న ఒక మాట బట్టి ఆవిడ నన్ను ఎదిరించేది కాదన్నమాట.
ఓకే.
అలాగా నా జీవితం అలా గడిచిపోతూ ఉండేది అన్నమాట. ఒకరోజు మద్రాసు కారైకల్ అని అక్కడ టైల్స్ ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. ఇక్కడ మన యానం రీజెన్సీ వాడిది ఫ్యాక్టరీ అక్కడ ఒకటి ఉందంట. అక్కడికి వెళ్ళాం, చెన్నై.
చెన్నై
అక్కడికి వెళ్తే కారైకల్ అని అక్కడికి వెళ్ళాం వర్క్ చేయడానికి. వర్క్ చేయడానికి వెళ్తే నాకు బాగోలేదు. నేను ఎంతంటే 11 రోజులు మట్టి ఇంకేం అన్నం తినలేదు, ఏం తినేవాడిని కాదు, ఓన్లీ వాటరే. చాలా నీరసం చేస్తుంది నాకు. ఎలాగంటే ఇంకా చనిపోతానేమో అనుకుంటూ అనమాట. అక్కడేమో వాళ్ళని పంపించేయమని చెప్పేవాడిని. పంపించేయమంటే వాళ్ళు పంపిస్తాను పంపిస్తాను చెప్పేసి అనేవారు తప్ప వాళ్ళ భాష మనకు తెలియదు, మన భాష వాళ్ళకి తెలియదు. వాళ్ళు తమిళ్లో మాట్లాడేవారు, నేను తెలుగులో మాట్లాడేవాడిని. నన్ను తీసుకెళ్ళిన వ్యక్తి ఏమో వచ్చేసాడు ఇక్కడికి, మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు. రిటర్న్ వచ్చేయడం వలన నేను అక్కడే ఉండిపోయేవాడిని. ఉండిపోతే నాకు బాగోలేదు, ఒంట్లో నీరసంగా ఉంది. ఒంట్లో నీరసం బాగా ఎక్కువైపోయిన దాని మీద అప్పుడు నేను ఏం చేసేవాడిని అంటే ఏమండి వెళ్ళిపోతాను చెప్పేసి అన్నారు. వాళ్ళ మాటలు వాళ్ళ భాష నాకు అర్థమయ్యేది కాదు, నా భాష వాళ్ళకి అర్థమయ్యేది కాదు.
Language problem.
అలాగప్పుడు ఎలాగైతే ఒక తెలుగైనా వచ్చి, బాబు ఏ ఊరి మీద అంటే పలానా పలానా ఊరండి, నాకు ఇలా నీరసంగా ఉంది, నేను బాగోట్లేదు, నాకు నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి అంటే, అప్పుడు ఆయన పాపం ఎవరో ఆ వ్యక్తి తెలియదు కానీ నాకు 200 ఇచ్చాడు. ఆ 200 తీసుకుండి రైల్వే స్టేషన్ దాకా వచ్చి అక్కడ నుంచి మళ్ళీ డబ్బులు కూడా లేవు నాకు, చాలా ఇబ్బంది పడ్డాను. అక్కడ నుంచి ట్రైన్ మీద కూర్చుండి డబ్బులు లేవు టికెట్ తీసుకున్నా కూడా అలా కూర్చుని వస్తాను అనమాట. వచ్చేది సామర్లకోట దాకా వచ్చాను. సామర్లకోట నుంచి మళ్ళీ ఆటో ఎక్కి మా అమ్మగారి ఇంటికి వచ్చి మా అమ్మగారి ఇంటికాడ చెప్పాను అనమాట, ఇలా పరిస్థితి నాకు బాగోలేదమ్మా, ఇంట్లో చాలా నీరసంగా ఉంది, బాగోలేదంటే మా అమ్మగారు కూడా హాస్పిటల్ తీసుకెళ్ళి చాలా హాస్పిటల్ తీసుకెళ్ళారు. కానీ రోగం ఏంటో తెలియదు, కానీ మనిషి ఆరిపోయావు అనమాట. అప్పుడు ఇంటికి వచ్చాను, ఎక్కడ దరియాలు తప్ప. ఇంటికి వచ్చినప్పటికీ మా మిస్సెస్ కూడా ఎలా నీరసంగా ఉందని చెప్పేసి మా మిస్సెస్ నేను మా అమ్మగారు హాస్పిటల్కి వెళ్ళాం. మళ్ళీ రావడం తగ్గేది కాదు, టెస్ట్లు చేశారు, నీరసం తగ్గేది కాదు.
మీకు కంప్లైంట్ ఏంటని తెలిసిందా? ఈ కంప్లైంట్
ఆ కంప్లైంట్ ఏంటి తెలిసేది కాదు. డాక్టర్లు కూడా ఇతను బాగానే ఉన్నాడమ్మా, ఇతను రోగం ఏం లేదు, ఎలాగైపోయిన కారణం ఏంటి, అన్నం తినేది కూడా కాదు, అన్నం ఎక్కేది కాదన్నమాట.
ఓకే.
అప్పుడు నేను స్కానింగ్లు ఏవి చేయలేదు కానీ బయట ఎక్కడికి కాకినాడ వచ్చాం ఒకసారి. కాకినాడలో అయితే ఫనీస్లో అయితే స్కానింగ్ చేశారు. స్కానింగ్ చేసి తర్వాత ఇక తనకి ఏం పర్లేదు, బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు, ఎందుకు ఇలా నీరసంగా ఉన్నాడో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అన్నారన్నమాట. అప్పుడు తర్వాత మళ్ళీ మా అమ్మగారు తీసుకెళ్ళిపోయి అక్కడికి. అక్కడ మళ్ళీ పాస్టర్ గారు వచ్చారు ఒకసారి, ఆమోసయ్య గారు అని చెప్పేసి గిరియంపేట. ఆయన వచ్చి అప్పుడప్పుడు వచ్చేవారు మా ఇంటికి వచ్చి మా మిస్సెస్ని కూడా అనేవారు, అమ్మ యేసు ప్రభుని నమ్ముకోండి అమ్మ, మీకు చనిపోతే స్వర్గంలో ఉంటాం మనం, పరలోకం తీసుకెళ్తారు ఆయన, ఆయన తప్ప వేరే మార్గం లేదు పరలోక రాజ్యం తీసుకెళ్ళాలంటే, పాప విమోచన ఆయన ద్వారానే అని చెప్పేవారు. నేను అనుకుంటేవాడిని, పాప విమోచన ఏం ద్వారా అంటున్నారంటే మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వరం ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు కదా, మన దేవుళ్ళు తప్ప ఇంకెవరు తీసుకెళ్తారు, మన దేవుళ్ళని తీసుకెళ్ళరా. నేను ఎన్నోసార్లు వేసాను భవానీమాల, కానీ దుర్గమ్మ తల్లి లేదా మనకి, దుర్గమ్మ తల్లి కూడా మనల్ని తీసుకెళ్దా ఏంటి, యేసుప్రభు తీసుకెళ్తారంటారంటే ఏదైనా. అది కాకుండా అతనేం మాలవాళ్ళ దేవుడు, మాదిగోళ్ళ దేవుడు, ఇంగ్లీష్ దేవుడు, ఆ దేవుడు మనకెందుకు అని అనుకుంటూ అనమాట. నీరసం చేయడం వలన ఒకసారి పాస్టర్ గారు వచ్చి, అమ్మ మీ అబ్బాయి మీ ఆయన గారిని తీసుకురండి అమ్మ, తీసుకొచ్చి చర్చికి తీసుకురండి, ఏమో బాగోలేదన్నారు కదా, నీరసంగా ఉంది కదా, దేవుని ద్వారా దేవుడు మీ ఆయన గారిని స్వస్థపరచచ్చేమో, మీ విశ్వాసం బట్టి దేవుడు స్వస్థపరుస్తాడు అంటే అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది అన్నమాట.
ఓకే.
తీసుకెళ్ళడం జరిగితే చర్చికి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఏమైందంటే అందరూ వాళ్ళు ఆరాధన చేస్తున్నారన్నమాట, చప్పట్లు కొట్టి.
చర్చ్కి.
మనకంటే నాకు ఆరాధన చేయడం రాదు, మనకేం తెలుసు, మన హిందువులు కదా, మనకు ఆరాధన చేయడం రాదని దండం పెట్టుకోవడం తప్ప మనకు ఆరాధన చేయడం రాదు.
అప్పుడు వాళ్ళతో పాటు నేను కళ్ళు మూసుకుని ఆరాధన చేస్తుంటే నా ఒంట్లో ఒక బరువు దిగిపోయినట్టు అనిపించింది అనమాట. అంటే ఏదో ఒక ఆత్మ నాలో వచ్చి నాలో ఉన్న బరువు అంతా తీసివేసినట్టు అనిపించింది అనమాట.
హుహు.
అప్పుడు తర్వాత ఇంటికి వెళ్ళి ఆ ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఆకలేసింది, అప్పుడు అన్నం తినడం మొదలెట్టాను అనమాట. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అన్నం తినడం మొదలుపెట్టాను. అప్పుడు పాస్టర్ గారు తనమాట, అయ్యగారు నేను అనుకున్నాను నేను చనిపోతానేమో, చనిపోతే నా పెళ్ళాం పిల్లలకి నా భార్య బిడ్డలకి నేను దూరం అయిపోతానేమో అనుకున్నాను. కానీ ఇన్ని హాస్పిటల్ తిరిగాను, తర్వాత ప్రతి నా దేవతలు కూడా కొలిసాను, మొక్కాను, కానీ ఎవ్వరూ నన్ను కాపాడలేకపోయారు. కానీ యేసు ప్రభు నన్ను స్వస్థపరిచాడు. నేను ఆయన కోసం బ్రతుకుతాను, చావు అయినా బ్రతుకైనా ఆయన కోసమే, నాకు రక్షణ ఇవ్వండి అంటే అప్పుడు ఆయన కొన్ని రోజులు అయిన తర్వాత నాకు రక్షణ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
యేసు ప్రభుని అంగీకరించానండి నేను.
అంటే ఈ చర్చికెళ్ళిన తర్వాత మీరు స్వస్థత కలిగింది మీకు. అంటే ఎక్కడ హాస్పిటల్ తిరిగినా గానీ మీరు బాగుపడలేదు.
అవునండి, బాగుపడలేదండి.
చర్చికెళ్ళిన తర్వాత మీరు బాగుపడ్డారు.
అవునండి,
అంటే మీకు రోగం తగ్గింది కాబట్టి యేసుప్రభుని నమ్ముకున్నారు.
అవునవునండి, అవునండి.
అంతేనండి? ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత మళ్ళా మీరు మందు తాగడం, మళ్ళీ యథా జీవితం జీవించారా? లేకపోతే మారారా?
లేదండి, మారానండి, మారాను, పూర్తిగా మానేసాను.
మారారా? మందు మానేసారా పూర్తిగా? అదే ఎలాగా ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, మీరు భవానీ మాల వేసారని చెప్తున్నారు.
అవునండి,
ఒక 7, 8 సార్లు వేసారన్నారు.
అవునండి.
అప్పుడు కొండకెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా మందు తాగేసామని చెప్పారు. ఒక ఉంగరమో లేకపోతే కడి మీద వేసుకుని చెప్పారు.
కడియం కూడా వేసుకున్నాను.
అయినా కూడా మీకు ఏమీ రిలీఫ్ లేదు.
లేదండి.
యేసుప్రభుని చర్చికి వెళ్ళిన తర్వాత మీరు మందు మానేశారు అన్నారు కదా!
అవునండి.
అంటే పాస్టర్లు ఏమైనా చెప్పారా? లేకపోతే మీకు ఏమన్నా అక్కడ మీరు చర్చికి వచ్చినప్పుడు మందు తాగకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు మిమ్మల్ని బెదిరించడం కానీ, లేకపోతే భయపెట్టడం కానీ ఎలాగైనా చేశారా?
పాస్టర్లు ఏం బెదిరించలేదండి. ఎందుకంటే
అంటే మందు తాగితే మీకు ఈ ప్రమాదం వస్తుంది, శాపం వస్తుంది, ఇలాగేమన్నా?
లేదండి. ఎందుకు మానేసానంటే అండి, నాకు ఆ మందులో ఉన్నప్పుడు నాకేం తెలిసేది కదండి. నేను తాగడం, తర్వాత నాకనగా నేను పడిపోవడం, వాంటింగ్ చేసుకోవడం, నాకు నాకే అసహ్యం వేసిన తర్వాత బాప్తిసం తీసుకున్న తర్వాత అసహ్యం అనిపించింది అనమాట. అంటే ఇది ఒక విషంతో సమానం. అంటే దీన్ని తాగితే మనకు లేనిపోని రోగాలు వస్తాయి, ఎందుకు తాగడం అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి మానేసాను తాగడం.
చర్చికి వెళ్ళిన తర్వాత మీకు అలా అనిపించింది.
చర్చికి వెళ్ళిన తర్వాత అనిపించిందండి అలాగా.
ముందు అప్పుడు అనిపించలేదా మీకు ఎప్పుడును?
ఆహా! అబ్బే! అప్పుడంటే దాంట్లో బానిస అయిపోయానండి ఇంకా.
మీరు
ఇంక తాగడం అది ఆ మత్తులో ఉండేవాడినమాట అండి. ఇంకా ఎనీ టైమ్ ఇంకా ప్రతిరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు తాగుతూనే ఉండేవాడినండి.
ఇప్పుడు గతంలో మీరు భవానీ మాల వేశారు కదా! భవానీ మాల వేసి ఎన్ని రోజులు ఉండేవారు దీక్షలు?
అవునండి. 41 రోజు చేసేవాడినండి. ఒక్కోసారి 41 రోజు, ఒక్కోసారి 21 రోజు.
40, 40 లేకపోతే 21 రోజులు దీక్ష చేసి, ఇప్పుడు దీక్ష నుంచి వచ్చేసిన తర్వాత ఎన్ని రోజులు మినిమం మీరు ఆ మందు తాగకుండా ఉండేవారు?
21 రోజు.
రోజులేం లేదండి. ఏంటంటే మనకి నైవేద్యం కొండకెళ్ళి మాల తీసేసి భవానీ మాల మాల ఉంటుంది, భవానీ మాల తీసేసి ఇంటికి వచ్చి నైవేద్యం పెట్టుకుండి ఇంకంతే. నైవేద్యం పెట్టుకుంటే ఇంక అయిపోయినట్టే, మనం మన పూజ అయిపోయినట్టే. ఇంకా అక్కడి నుంచి మనం మామూలే తాగడం, మన మందు తాగేసి అలా తాగేసుకో అనమాట.
ముంతగిచ్చు. మీరు భవానీమాల 7-8 సార్లు వేసారని చెప్పారు కదా, ఆ భవానీమాల వేసే సమయంలో ఆ పూజా కార్యక్రమాలు లేక నిష్ఠ గరిష్టలు ఏ విధంగా చేసేవారండి?
అవునండి. మాల వేసినప్పుడు అది నిష్ట 41 రోజు. 41 రోజు కూడా ఉదయాన్నే లేసేవాడిని.
ఓకే,
లేచి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజ చేసేవాళ్ళం. పూజ అంటే అక్కడ దరియాల తిప్పని, యానం దగ్గర దరియాల తిప్ప, అక్కడ పీఠం పెట్టుకుంటే ఆ పీఠం కాడ నేనే పూజ జరిపించేవాడిని అనమాట.
మీరే
నేనే వినాయకుడి మంత్రాలు చదివేవాడిని. అయిపోయిన తర్వాత దుర్గమ్మ పాటలు పాడేవాడిని. తర్వాత పాటలు అయిపోయిన తర్వాత లాస్ట్లోనే లింగష్టం చదువుతుంది అన్నమాట. లింగష్టం ఏంటంటే బ్రహ్మమురారిక్షురాక్షితలింగం నిర్మల భాషిత శోభితలింగం, అది లింగష్టం చదివింటాం. చదివిన తర్వాత అది లాస్ట్లోని అమ్మవారికి లింగష్టం చదివిన తర్వాత ముగించేస్తాం అన్నమాట.
హారతిచ్చి
అలా ఆరతిచ్చి అలాగా. తర్వాత ఏం చేసామనంటే మరలా పడి పూజ పెట్టుకునేవాళ్ళు అన్నమాట మేము. అంటే ఇంతమంది ఉంటారు పీఠం కాడ, డబ్బులు ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు కొంతమంది పెట్టుకోరు. డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే పీఠం కాడ ఈ వారం ఒకరు పెట్టుకుంటే వచ్చే వారం ఒకరు అలా పెట్టుకుంటూ ఉంటారు అన్నమాట. నేను కూడా భక్తి, బాగా భక్తి, చాలా భక్తి చేసేవాడిని. దుర్గమ్మ అంటే చాలా ఇష్టం నాకు. నేను కూడా పడి దొక్కేవాడిని అనమాట. ఆతకర్పూలు పెడతారు పొడిక్కిని, ఆ పక్కన ఈ పక్కన ఉంటా భవానీలు. భవానీల నుండి నైట్ టైం నైట్ ఆతకర్పూరాలు ఇచ్చి పడి తొక్కుతారన్నమాట. అలా పడి కూడా దొక్కేవాడిని. నేను 3 సార్లు అగ్నిగుండం దొక్కాను.
3 సార్లు అగ్నిగుండం తొక్కారు.
3 సార్లు అగ్నిగుండం.
ఓకే,
మన బొడ్డెండపాలెంలో 2 సార్లు దొక్కాను, దరియాల తిప్పలో ఒకసారి దొక్కాను అనమాట. అగ్నిగుండం కూడా దొక్కాను. అంత నిష్టగా ఉండేవాడు అనమాట.
అంటే ఎంత నిష్ఠగా ఉన్నారో అంటే మీకు మార్పు అయితే కలగలేదు.
అంత నిష్టగా ఉన్న అప్పుడు వరకే భక్తి, చాలా భక్తి చేసేవాడిని. అప్పుడు వరకే ఆ భక్తి ఉన్నంత వరకుని చాలా ఆ 41 రోజు లేకపోతే 21 రోజు చాలా నిష్టగా ఉండేవాడిని.
40 రోజులు.
అయిపోయిన తర్వాత, ఆ నిష్ట అయిపోయిన తర్వాత ఇంటికి రావడం, నైవేద్యం పెట్టుకోవడం, మరలా తాగాడు. తర్వాత చెడు వ్యసనాలకి త్రాగుడు, పేకాట, కైనీలు, సిగరెట్లు, నా ఇష్టానుసారంగా తిరగడం
అంటే మీరు ఎంత భక్తి చేసినా కానీ మీ బ్రతుకు మారలేదు.
అసలు.
ఒక 6, 7 సార్లు 8 సార్లు మాలేసినా కానీ మీరు నిష్ట చేశారు, ఎన్ని చెప్పుకొచ్చారు.
అవునండి.
ఇంకా పడి పూజ అంటున్నారు, అగ్నిగుండం అంటున్నారు, లేకపోతే ఆ పూజ కార్యక్రమాలు, ఆ లింగాష్టకం ఇన్ని చేసినప్పుడు కూడా మీ బ్రతుకైతే మారలేదు.
అవునవును. లేదండి, లేదు.
మీకు అసలు త్రాగుడి నుంచి విడుదల పొందలేదు మీరు.
లేదండి.
యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మీకు విడుదల కలిగింది.
అవునండి.
అంటే మీరు ఇంకా మానలేకపోయారు.
మానలేకపోయానండి.
నేను ఎందుకు అడుగుతున్నానంటే బ్రదర్, నేను నా జీవితంలో చూశాను. నేను కూడా భవాని మాలేసాను, చండీకేసి ఒక 7 రోజులు పాదయాత్ర చేశాను. అప్పుడు కూడా ఆయన, నేను నెంబర్ చెప్తాను, ఒక గురు భవానే ఉన్నారో నాకు తెలిసి సాగుతున్నారు, ఆయన నెంబర్ కూడా నేను కాల్ చేస్తాను, వాళ్ళతో మాట్లాడమంటే మాట్లాడిస్తాను. ఒక 10 మంది కలిసి ఒక పీఠంలో ఉండేవారు. అంటే ఈ మేము 10 మంది కలిసి టెంపుల్కి వెళ్ళాం. అక్కడ గుడికి వెళ్ళాం. నడుచుకుంటూ వెళ్తూ మాకు దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత దాదాపు 41 రోజులు మేము దీక్ష చేసాం. దర్శనం అయిపోయిన తర్వాత కొండకు వెళ్ళిన తర్వాత ఇంకా ఎప్పుడైతే ఈ మాలలు వస్త్రాలు తీస్తామో కొంతమంది కనిపించట్లేదు. దాంట్లో ఒక నరులు అయితే కనిపించట్లేదు. ఏంటబ్బా ఈ నరులు అయితే కనిపించట్లేదు అని చెప్పేసి అనుకు డౌట్ వచ్చి అడిగాను ఈ ఎవరిని, ఈ మన గురు భవాని.
గురుభవన్.
భవాని ఏరి మన బ్యాచ్లో సగం మంది కూడా కనిపించట్లేదు, మిగతా వాళ్ళు ఏమైపోయారు ఇంకేముంది మెల్ల తీసేశారు కదా ఇంకెళ్ళిపోయారు అన్నారు.
అవునండి. కొండ మీద తాగుతారండి. కొండ మీద తీసిన అక్కడ తాగేస్తారండి.
తాగేస్తారు.
తాగేస్తారు, అక్కడ తాగేస్తారు. కొంతమంది నైవేద్యం పెట్టుకుంటారు, కొంతమంది నైవేద్యం పెట్టకుండానే అక్కడ భవానీ మాల తీసిన వెంటనే తాగేస్తారు.
నేను అన్నాను అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే ఇంకెక్కడికి ఎక్కడికే ఇంక ముంతానికి వెళ్ళిపోయారు, ఆవురు ఆవురమంటూ ఉన్నారు. 40 రోజులు దీక్ష చేసి నిష్ట చేసి కనీసం ఒక వారం రోజులు కూడా ఉండలేరు వీళ్ళు, ఆ కొండ దిక్క ముందే తాగేస్తారా ఏంటిది కర్మ అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను. 40 రోజులు ఎంత నిష్ట చేసిన వాళ్ళు వెంటనే దర్శనం చేసుకుని వెంటనే మళ్ళీ ముందు తాగేస్తున్నారు. అసలు మరి ఇన్ని రోజులు చేసిన దీక్షకి దాని ఫలితం ఏది? ఇన్ని రోజులు చేసిన దీక్షకి వాళ్ళకి ఇంకా ఏంటి, వాళ్ళకి ఏ రకంగా తీసుకోవాలి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది అనమాట. అంటే అక్కడ కొండ మీద దిక్క ముందే తాగేస్తున్నారంటే ఇంటికి వచ్చి తాగిన తర్వాత పెద్ద విడ్డూరం ఏం కాదు నా దృష్టిలో.
అవునండి. అవునండి.
అయితే మీరు చెప్పే ఉద్దేశం ఏంటంటే యేసుప్రభు నమ్ముకోకముందు నేను ఎంత లోకం ట్రై చేశాను కానీ మందు మానడం నా వల్ల అవ్వలేదు.
అవ్వలేదు.
యేసుప్రభు నమ్ముకున్న తర్వాత నేను మందు మానని చెప్పారు, అంతేనంటున్నారు.
అవునండి.
మరి అలాగైతే చాలామంది హైందవులు కూడా మందు తాగున్నారు కదా, మందు తాగిన వాళ్ళు చాలామంది హైందవులు సహోదరులు ఉన్నారు.
అవునండి.
మరి మీరు దాంట్లో పెద్ద ప్రత్యేకమైన యేసుప్రభు నమ్ముకోవడానికి రీజన్ ఏంటి అంటే మందు కోసమే నమ్ముకోవాలి,
నేను మందు కోసం కదండి యేసు ప్రభుని నమ్ముకోవడం ఏంటంటే కాదు,
మందు మానేయాలని నమ్ముకోవాలా, దాని ఒక్క కోసమేనా?
నాకు జబ్బుతో పాటు ఏంటంటే జబ్బు ఒకటే కాదు, ఈ జబ్బు తగ్గించారు యేసు ప్రభు వారు. కానీ ఎప్పుడైతే మనం రక్షణ పొంది, పాపక్షమాపణ పొంది రక్షణ పొంది మన పాపాలను ఒప్పుకోండి, దేవుని రాజ్యం దేవుని కోసం బతుకుతామో అప్పుడే మోక్ష మార్గం అని చెప్పేసి పాస్టర్ గారు చెప్పారన్నమాట.
అంటే యేసుప్రభును నమ్ముకుంటేనే మోక్ష మార్గమా?
ఆయన కూడా
మరి మిగతా దేవుళ్ళు దేవతల్లో నమ్ముకుంటే మోక్ష మార్గం వెళ్ళరంటారా?
అవునండి. మోక్ష మార్గం అంటే యేసుప్రభు వారు మాట అన్నారండి బైబిల్లో. ఏమన్నారంటే, నాలో పాపం ఉందని ఎవరు స్థాపించగలరు అని చెప్పేసి అన్నారండి.
ఓకే.
ఆ ఒక్క మొక్క ఏ దేవుళ్ళు కానీ ఏ దేవతలు కూడా అనలేదండి. ఆయనలో పాపం లేదు కాబట్టే సవాల్ చేశారండి, చూపించండి నాలో పాపం ఉందని, పాపం ఉందని చూపించండి అన్నారు. కానీ ఎవరు చూపెట్టలేకపోయారు అక్కడ. అక్కడున్న పరిచయలు కానీ శాస్త్రులు కానీ.
యేసుప్రభు నమ్ముకుంటేనే పరలోక రాజ్యం, ఇంకొక వేరే మార్గం లేదంటారు కదా క్రైస్తవులు.
అవునండి.
అసలు దానికి పూర్తి వివరణ చెప్పండి అసలు.
యేసు ప్రభుని నమ్ముకుంటేనే స్వర్గం, లేకపోతే నరకం అంటారు. అది ఎందుకంటే పాపం ఉన్న వ్యక్తి పాపాన్ని తీయలేడు.
ఓకే. తీయలేడు.
అలాగే పాపం లేని పరిశుద్ధుడు వచ్చి ఆయన పాపం కడగగలడు.
ఓకే. ఓకే.
అలాగే యేసు ప్రభు వారు అన్నారన్నమాట. ఏమన్నారంటే నాలో పాపం లేదని చెప్పేసి అన్నారు. ఆయన ద్వారా తప్ప ఇంకెవరు వెళ్ళలేరు. ఎందుకు చెప్పగలనంటే ఆ ఒక్క మొక్క పలికింది యేసు ప్రభు వారు తప్ప వేరే ఎవ్వరూ పలకలేదు.
ఓకే.
మనం పాపం మన పాపాలు పోవాలంటే ఆయన పాపం లేని వ్యక్తే కదా కావాలి మనకి. ఇప్పుడు మనకి మన ఒంట్లో జబ్బు ఉందనుకో, జబ్బు ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. లేదంటే మెకానిక్ దగ్గరికి వెళ్తే మన జబ్బు పోదు కదా.
అవును.
అలాగే మనలో పాపం ఉంది, ఆ పాపం పోవాలంటే పాపం లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. ఆ పాపాన్ని తీయగలడు, ఆ పాపం నుంచి మోక్ష మార్గం తీసుకెళ్ళగలడు.
Right brother. అంటే యేసుప్రభు వారు పాపం లేని పరిశుద్ధుడు కాబట్టి ఆయన పాపాలను క్షమించడానికి, పాపం తీయడానికి ఆయనకి అధికారం ఉంది.
అధికారం ఉంది.
అంటే యేసుప్రభు నమ్ముకుంటే మనం పాపాల నుంచి విడుదల పొంది మోక్ష మార్గం చేరతామనేసి మీ అభిప్రాయం.
అవునండి.
మంచిది బ్రదర్. చివరిగా వీడియో చూస్తున్న వారికి యేసుప్రభు గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు యేసుప్రభు గురించి ఒక రెండు మాటలు మీరు ఏమైనా చెప్తారా?
యేసు ప్రభు గురించి చెప్పాలంటే ఒక భక్తుడు చెప్పాడు, ఆకాశం అంత పుస్తకం తీసుకుని సముద్రం అంత సిరా తీసుకుని దాన్ని వివరించినా సరే చెప్పలేమని. కానీ యేసు ప్రభు వారి గురించి చెప్పాలని నేను చిన్న ముక్క, నాలుగు ముక్కలు చెప్తాను నేను. ఏంటంటే యేసు ప్రభు వారు మన కోసం ఆయన భగవంతుడై ఉండి కూడా భూమి మీదకు వచ్చి నరుని రూపంలో ఎత్తి మన కొరకే ఎన్నో శ్రమలు పడి మన కొరకే మరణించారు. రక్తం కార్చారు ఆయన. రక్తం కార్చి మూడో రోజున తిరిగి లేచారన్నమాట ఆయన. నేను పరిశుద్ధిని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులు అవ్వాలని చెప్పేసి అన్నారు ఆయన. మనం ఆయన ద్వారానే మనం మోక్ష మార్గానికి వెళ్ళగలం తప్ప వేరే మార్గం లేదు మనకి. మీ అందరికీ రెండు చేతులు జోడించి చెప్తున్నానండి, ఇప్పుడు మనకి కనిపించని గాలి ఎలాగైతే ఉందో అలాగే దేవుడు ఉన్నాడు, ఒక దెయ్యము కూడా ఉంది. కానీ దేవుడు దెయ్యం ఎలా అయితే ఉందో స్వర్గము నరకము రెండూ ఉన్నాయి. అలాగే మనం ఎవరైనా స్వర్గమే కావాలనుకుంటాం కానీ నరకం కావాలని ఎవ్వరు అనుకోరు. మరి ఆ నరకం తప్పించబడి స్వర్గానికి వెళ్ళాలంటే ఏకైక వ్యక్తిని మనం తెలుసుకోవాలి. ఆయనే ప్రభు అని యేసుక్రీస్తు. ఆయనే ఎలా రక్షించగలడని మీరు అనొచ్చు. సకల వేదాల్లో కూడా, వేదాల్లోని మత గ్రంథాల్లోని ఖురాన్లో కూడా ఉంది. ఖురాన్లో కూడా ఏముందంటే యేసు ప్రభు గురించి రాయబడి ఉంది. ఏమని? మరియమ్మ కడుపు గర్భాన శిశువు పుడతాడు, ఆయన యేసు ప్రభు అని అందులో కూడా ఉంది. అలాగే మన మత గ్రంథాలు, హిందూ గ్రంథాల్లో కూడా యేసుక్రీస్తు వారు భూమి నడిబొడ్డున పుడతారని చెప్పేసి ఉంది. అలాగే ఉపనిషత్తుల్లో కూడా రక్త ప్రోక్షణం కోసం ఉంది. భగవంతుడే భూమి మీదకు వచ్చి రక్తం కారిస్తే కానీ పాప విమోచన కలగదని. అలాంటి భగవంతుడే భూమి మీదకి వచ్చి రక్తం కార్చాడు. మరి ఆయన్ని తెలుసుకోవాలండి. మీరు ఎలా అయితే నేను అంత తాగుడు నుంచి, అంత చాలా భయంకరమైన వ్యసనాల నుంచి నేను ఎలా అయితే విడుదల పొందానో అలాగే మీరు కూడా విడుదల పొందాలని మరి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. యేసు ప్రభు వారే ఒక్కరే, ఆయన తప్ప మోక్షానికి తీసుకెళ్లే వ్యక్తి ఎవ్వరూ లేరు. ఎలా చెప్పగలరని మీరు అనొచ్చు. అది నేనే కారణం. నేను ఎలా కారణం అంటే, నేను యేసు ప్రభు నమ్మిన తర్వాత కూడా గ్రంథాలు చదివాను, అన్ని గ్రంథాలు చదివాను. నేను పురాణాలు చదివాను, గరుడ పురాణం చదివాను, తర్వాత రామాయణం చదివాను, మహాభారతం చదివాను, అలాగే యేసుక్రీస్తు వారి బైబిల్ చదివాను, ఖురాన్ కూడా చదివాను ముస్లిమ్స్ది. అంటే అన్ని గ్రంథాల్లో కూడా నరకం ఉందని చెప్తుంది. ఆ నరకాన్ని తెప్పించాలంటే రక్తం చిందించాలి. రక్తం ఏ రక్తం కావాలి? మన మేకల రక్తమో కోళ్ళ రక్తమో కాదు, సాక్షాత్తు భగవంతుడి రక్తమే భూమి మీద కార్చాలని బైబిల్లో ఉంది. మరి ఆయన రక్తం కారిస్తేనే, బైబిల్లోనే కాదు మన హిందూ గ్రంథాల్లో కూడా ఉంది రక్త ప్రోక్షణం కోసం. మరి అలాంటి వ్యక్తి భూమి మీద రక్తం కార్చి మరి ఆయన ద్వారా తప్ప మరి మనం మోక్షానికి చేరుకోలేం. ఆయన తెలుసుకోవాలి. నేను ఎలాగైతే తెలుసుకున్నానో, నేను ఎలాగైతే ఈ లోకం నుంచి, త్రాగుడు నుంచి, తర్వాత ఈ వ్యసనాల నుంచి, సిగరెట్లు, మందు, పేకాట అన్నీ చాలా బీభత్సంగా చేసేవాడిని. ఇవన్నిటి నుంచి ఎలాగైతే నేను విడుదల పొందానో మీరు కూడా పొందాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. యేసుక్రీస్తు ద్వారా మీకు మోక్ష మార్గం. యేసే మీ రక్షకుడిగా అంగీకరించండి. ఆయన మిమ్మల్ని మీ ఇంటి వారిని దీవించునుగాక.
విన్నారు కదండి సహోదరులు ఇచ్చిన సాక్ష్యాన్ని. ఒకప్పుడు తాగుడనే వ్యసనానికి బానిస అయిపోయి ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ త్రాగుడనే వ్యసనమనే ఊబిలోంచి బయటికి రాలేక సతమతమైపోయేవాడు.
ఉదయం వెళ్ళి త్రాగుతూ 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 మధ్యరాత్రి నైట్ 12 గంటల వరకు త్రాగుతూ త్రాగుతూ అక్కడ పడిపోయి ఉంటే ఎవరొకరు తీసుకురావడం, లేకపోతే తనే నడుచుకుంటూ రావడం, ఇంట్లో భార్యను కొట్టడం, సరైనటువంటి ఇంట్లో బాధ్యత లేకుండా తిరగడం. చూశారు కదా, ఎన్ని విన్నారు మీరు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆయనకి విడుదల దొరకలేదు. మాల వేశాడు, కొండకెళ్ళాడు, రకరకాలైనటువంటి అన్ని ప్రయోగాలు చేశాడు. ఎక్కడ కూడా వ్యక్తి మార్పు చెందలేదు. యేసుప్రభు నమ్ముకున్న తర్వాత ఏ కడాలు వేయలేదు, ఏ మాలలు వేయలేదు, ఏ పూజలు చేయలేదు. కానీ యేసుప్రభు తన మనసు మార్చాడు. మీరు ఆలోచించండి, 8 సంవత్సరాలు మాలేసి కూడా ఆ వ్యక్తి మార్పు చెందలేకపోయాడు. మాల వేయడు, తీసి ఇచ్చిన తాగాడు. యేసుప్రభు చర్చికి వెళ్ళాక ఆ వ్యక్తి మానేశాడని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు. అది మతం మార్చడమా? మతం మార్చడం కదండి, వాళ్ళు బ్రతుకులు మారుస్తున్నాడండి. ఎంతోమంది త్రాగుబోతుల్ని, ఎంతోమంది భయంకరమైనటువంటి తిరుగుబోతుల్ని, దొంగల్ని అండి, ఎంతోమంది చెడు ఆసనాలకి బానిసలు అయిపోయిన వారిని యేసుప్రభు మారుతున్నాడండి. అది మత మార్పిడి అని చెప్పేసి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతారు చాలామంది. చాలా తప్పు. దయచేసి విన్నారు కదా, యేసుప్రభు మీద కానీ పాస్టర్ల మీద కానీ మీరు ఏంటి అసూయతో మాట్లాడకండి. చాలామంది నాశనమైపోయిన బ్రతుకులను బాగు చేశాడు యేసుప్రభు వారు. చాలామంది ఇంకా చనిపోదాం, ఇంకా నా బ్రతుకు అయిపోయింది చచ్చిపోదాం అనుకున్న టైంలో యేసుప్రభు వారు వాళ్ళని దర్శించి వారితో మాట్లాడి బ్రతికించాడు. వారిలో ఒకడిని నేను. కాబట్టి విన్నారు కదా సహోదరుల సాక్ష్యం. యేసుప్రభు వారిని మీ హృదయంలో చేర్చుకోండి. మీరు మీ ఇంటి వారు రక్షణ పొందండి. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.
జై క్రీస్తు.
జై క్రీస్తు. జై క్రీస్తు. జై క్రీస్తు. జై క్రీస్తు.
జై క్రీస్తు.
Praise the lord. అందరికీ వందనాలు. జై క్రీస్తు దేవుని అద్భుత కార్యాలనే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు చేసిన అద్భుత కార్యాలు లోకమంతటా చాటి చెబుతున్నటువంటి ఈ ఛానల్ ద్వారా దేవుని నామానికి మహిమ, అనేక జీవితాలు ఆశీర్వదించబడాలని మనసారా కోరుకుంటూ ఈ ఛానల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.